ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ వెంకట్. లోక్సభ ఎన్నికల సందర్భంగా అంబర్పేట నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అన్ని వర్గాల ప్రజల నుంచి మంచి ఆదరణ లభిస్తుందని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. ప్రజల ఆశీస్సులతో కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారని వారు పేర్కొన్నారు. శుక్రవారం తిలక్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ మాజీ చైర్మన్ జిబి శ్యామరావు, టిపిసిసి కార్యదర్శి Ajay Kumar, O B C cell vice chairman Kattela Subhash, party senior నాయకులు హరినాథ్ రెడ్డి, విజితరెడ్డి, రాఘవేంద్రరావు, శరత్ ముదిరాజ్, గిరి, ముషీరాబాద్ నియోజకవర్గం కాంగ్రెస్ సీనియర్ నాయకులు జిఎన్ కేశవ్, గజ్జల సూర్యనారాయణ, పాత శివకుమార్, డికే శ్రీనివాస్, గడ్డం రాజేష్, జిఎస్ దశరథ్, పులి రాజు, కోళ్ల సుధాకర్ మాట్లాడారు. ఎమ్మెల్యేగా, మంత్రిగా దానం నాగేందర్ ప్రజలకు ఎంతో సేవ చేశారని, పేద ప్రజలను ఆయన అన్ని విధాలుగా ఆదుకున్నారని తెలిపారు. నాగేందర్ ఇంటి పేరులోనే దానం ఉందని, సికింద్రాబాద్ ప్రజలంతా ఆయనను కుటుంబ సభ్యుడిగా భావిస్తున్నారని కాంగ్రెస్ నాయకులు పేర్కొన్నారు. ఏ గడపకు వెళ్లిన ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తామని చెబుతున్నారని, సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజలు స్వాగతిస్తున్నారని తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ అంబర్పేట అభివృద్ధిని పూర్తిగా విస్మరించిన, గెలిపించిన తమకు అందుబాటులో లేని, కేంద్ర మంత్రిగా ఉండి ఒక్క ఉద్యోగం కూడా ఇప్పించలేని బీజేపీ అభ్యర్థి కిషన్ రెడ్డికి ఈ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెబుతామని అంటున్నారని తెలిపారు. అలాగే అంబర్పేట ప్రజలు బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గుర్తుపట్టే పరిస్థితి లేదన్నారు.
అంబర్పేట నియోజకవర్గంలో ఐదు డివిజన్లలో కూడా చాలా చక్కగా నాగేందర్ గారికి సపోర్ట్ పలుకుతున్నారు. అందరు కూడా ఇంటింటికి వెళ్తే మేము ఈసారి మేము నాగేందర్ గారికి ఓటేసి గెలిపిస్తాము, కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తాము అని ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. బిఏ బీఆర్ఎస్ వాళ్ళు ఏమి చేయలేదు, ఉట్టి మాటలే చెప్పిరు. డబుల్ బెడ్రూమ్ ఇస్తాన్నారు, డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే. దళిత బంధు ఇస్తాన్నారు, దళిత బంధు కూడా చాలా తక్కువ మందికి వచ్చింది, ఎక్కువ మందికి రాలేదు. దళిత బంధు కూడా రాలేదు. మూడు లక్షల రూపాయలు మాఫు చేస్తా అన్నాడు, మూడు లక్షల రూపాయలు రైతుకు మాఫు చేయలే. ఒక దళితుణ్ణి ఒక దళితుణ్ణి సీఎం చేస్తా అన్నాడు, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే దళితుణ్ణి సీఎం చేస్తా అన్నాడు, సీఎం చేయలే. బీజేపీ ప్రభుత్వం అయితే మోదీ గారు మోదీ గారు ఏమన్నారు? బీజేపీ ప్రభుత్వం వస్తే ప్రతి ఒక్క భారతీయుని ఒక ఖాతాలో, ఒక్కొక్క మనిషి ఖాతాలో పదిహేను లక్షలు ఇస్తా వేస్తా అన్నాడు. పదిహేను లక్షలు వేయలే. అట్లాగే రెండు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. రెండు కోట్ల ఉద్యోగాలు ఇయ్యలే. మణిపూరు మణిపూర్లో హింస జరిగితే భారతదేశ ప్రధానమంత్రి ఏ ఒక్క దినం కూడా మణిపూర్లో వెళ్ళి సందర్శించింది లేదు. అక్కడ ఆడవాళ్ళని నగ్నంగా తిప్పితే కూడా మోదీ గారు ఏ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఈసారి ప్రజలందరూ కూడా బీజేపీ మీద, బీఆర్ఎస్ మీద రివోల్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీ దిక్కు మొగ్గు చూస్తున్నారు. మా మా అమలు మా మా ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలు పూర్తయినాయి మావి. ఇంకొక గ్యారెంటీ ఉంది. ఆ గ్యారెంటీ కూడా ఎలక్షన్లో ఎలక్షన్ అయిన అయిపోయిన వెంటనే చేస్తా అన్నాడు మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు. నా నాగేందర్ గారు చాలా ఆరు సార్లు ఎమ్మెల్యేలు, చాలా అనుభవమైన వ్యక్తి. ఆయన ఒక మంత్రి కూడా, హెల్త్ మినిస్టర్ కూడా చేసిండు. ఆయన చాలా అనుభవం ఉంది. అందరినీ కలుపుకోపోయే గుణం ఉంది ఆయనకు. అందరు చక్కగా తీసుకుపోయి ఎవరు ఏంది, మన కార్యకర్తలు ఎవరు, సిటిజన్ సీనియర్ సిటిజన్ ఎవరు, ఎవరైతే వర్క్ చేస్తున్నారు అనేది ఆయనకు బాగా తెలుసు. మన అంబర్పేట కాన్స్టిట్యున్సీలో చాలా చక్కనైన మన ముఖ్యమంత్రి గారిది కూడా చాలా చక్కనైన రోడ్ షో జరిగింది. బహిరంగ సభ కూడా చాలా మంచి కనివిని ఎరగని రీతిలో అంబర్పేట కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ టైం ఇలాంటి బహిరంగ సభ జరిగిందని మీతో మనవి చేస్తాము.
ముందుగా మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారాలు. మేము నాగేందర్ గారి కొరకు చెప్పాలంటే చాలా చెప్పొచ్చు. ఆయన ఎట్లా ఉన్నాడంటే మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి మాకు బాగా క్లోజ్ పరిచయాలు ఉన్నాయి. ఒకరికొకరు ఒకరికి మర్యాద ఇచ్చుకుంటాము. ఆయన ఎక్కడ కలిసినా నమస్కారం అని ప్రతి వారికి, నాకే కాదు ప్రతి కాన్స్టిట్యున్సీలో అందరికీ పరిచయం ఆయన. కాబట్టి ఎలక్షన్లో మేము అందరం సీనియర్స్ అందరం కలిసి పర్సనల్గా అందరం మేము మాట్లాడుకొని ఆయనకి ఏ విధంగా పనిచేయాలని ఆలోచించి ఆయన కోసం మేము డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు చూస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళంతా సీనియర్స్ మేమే. ఆయన దృష్టి లేకుండా మా అంతలో మేమే అరేంజ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేసేసుకొని ప్రతి ఇంటికి పోయి కలుస్తున్నాము. ప్రతి ఇంటికి ఆయనకు సంబంధించిన స్టిక్కర్స్ అంట పెడుతున్నాము. సీఎం గారి ప్రామిస్లు ఏమన్నా అవి అంట పెడుతున్నాము. ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా సంతోషపడుతున్నారు. వాళ్ళని చూసి మేమే ఆశ్చర్యపడుతున్నాం, అబ్బా ఎంత రెస్పాన్స్ ఉందా నాగేందర్ గారికి అని చెప్పేసి. కాబట్టి మంచి మెజార్టీతోని నాగేందర్ గారు గెలుస్తారు. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్లుగా తిరుగుతాడు ఆయన. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఆయన నాగేందర్ మాకు అవసరం కూడా. సిటీలో ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే లేడు, కాంగ్రెస్ కాంగ్రెస్ ఎంపీ లేడు. కాబట్టి కాంగ్రెస్ నుంచి పనులు కావాలన్నా కానీ ఏదైనా ఫైట్ చేయాలన్నా కానీ నాగేందర్ గారి మాకు అవసరం. కాబట్టి ప్రతి యువకుడు ప్రతి సీనియర్ కూడా నాగేందర్ గారి కోసం పనిచేస్తున్నాడు. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు ఫిఫ్టీ థౌజండ్ మెజార్టీతోని మా అంబర్పేట్ కాన్స్టిట్యున్సీలో గెలుస్తాడు ఆయన. మొత్తం అంటే రెండు లక్షల పైన గెలుస్తాడు అన్న కాన్స్టిట్యున్సీ మొత్తంలో కానీ. కాబట్టి ఆయన కంపల్సరీ గెలుస్తాడు. ఆయన అంటే ప్రజల ప్రేమ ఉన్నది. ఆయన ప్రతి ఆయన పేరే దానం నాగేందర్. ఆయన దగ్గర పోయిన ప్రతి ఒక్కరికి ఏదో విధంగా హెల్ప్ చేయడం ఆయన ఉద్దేశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాడు. కాబట్టి ఆయన ఎవరు మరవరు.
ఎన్ని ఎన్నో ఏళ్ళ సంది చేస్తుండే, వాళ్ళు కొత్త కాదు, ఎన్ని ఏళ్ళ సంది చేస్తుండే, ఇప్పుడు కూడా చేస్తారు. కాబట్టి మేము అందరం ఆయనకి ఫిదా అయిపోయి ఆయన కొరకే మేము అంతా రాత్రి వాళ్ళు పనిచేస్తున్నాము. ఆయన డెఫినెట్ గా గెలిపించే బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి ఆయన హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. మా బాధ్యత కూడా పూర్తి చేసుకోండి. స్పందన చెప్తున్నాను, ప్రజలు ఏ ఇంటికి పోయినా నాగేందర్ అంటే ఆయన చెప్పవలసిన అవసరమే లేదు. ప్రతి ఒక్కరు సంతోషపడతారు, నాగేందర్ అని వస్తుండే కదా, మాకు ఏదైనా పని అవుతుంది అనే ఆలోచన ఉంది అందరికీ. ప్రభుత్వ పథకాలు మీరు చూస్తున్నారు కదా, ఆరు పథకాలు ఐదు అయిపోయినాయి. ఇవి అంటే మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎట్లా అంటే మాట్లాడి మాటలు మాట్లాడేది, పని చేసి చూపెడుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వమే అట్లాంటి కమిట్మెంట్ మా సోనియా గాంధీ వారి ఆధ్వర్యంలో ఏదైతే కమిట్మెంట్ ఉన్నది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు సంతోషంగా జరుపుతారు. ఇన్ని పదేళ్ళు ఏదైతే మనము ఏదైతే మేమందరం కలిసి ఏదైతే బాధపడ్డామో, ఏదో జైల్లో ఉన్నట్టున్నాం మేము, ఇప్పుడు ఐదు ఎగిరే పక్షుల్లాగా మేమంతా ఫ్రీ అయిపోయినాము. ప్రభుత్వానికి మంచి పేరు తెస్తాము, ప్రభు ప్రజల కోసం కష్టపడి పనిచేస్తాం మేము. ఫ్యూచర్ అంతా కాంగ్రెస్ కాబట్టి ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు, మా గవర్నమెంట్, ఇది అంతా మన గవర్నమెంట్. ఇది కాంగ్రెస్ అంటేనే మన గవర్నమెంట్. ఇట్లా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ సింగిల్ ఫోన్ ఉండదు, అది అంతా సింగిల్ మ్యాన్ కవర్ చేస్తాడు. అని ఇక్కడ ఇది కాదు, ప్రతి ఒక్కరం మేము అలా పాల్గొంటాము. కాంగ్రెస్ జయప్రదంగా పూర్తి చేసాం, దీనికి డౌటే లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ సెంట్రల్లో కూడా వస్తుంది. మా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, దానికి ఎటువంటి ఆలోచనే లేదు. జై కాంగ్రెస్.
మీడియా మిత్రులకు నమస్కారం. మేము ముషీరాబాద్ కాన్స్టిట్యూన్సీ చెందిన వాళ్ళం. అలాగే దానం నాగేందర్కు మాకు ఎన్నో సంవత్సరాల సంబంధాలు ఉన్నాయి. ఆయన మొట్టమొదటిగా ఎమ్మెల్యే నుంచి మొదలుకొని నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, అలాగే ఆరు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా మాకున్న సంబంధాలు, మాతో నాటి అను అంటే చనువుతోని ఆయనతో చాలా రోజులు పనిచేసి జరిగింది. ముషీరాబాద్లో కాంగ్రెస్ కంచుకోట అయింది. అలాగే సేమ్ అనుభవం అంబర్ కూడా అలాగనే ఉండే. ఇప్పుడు ఏంటంటే ఈ శ్యామరావు అన్నకు మా మా నాయకుడు ఉండే, శ్యామరావు అన్న దళిత నాయకుడు ఉండే. మాకు సంయుక్త రాష్ట్రంలో అధ్యక్షుడు ఉన్నప్పుడు మేమందరం ఆయన సమక్షంలో పనిచేసిన వాళ్ళు ఉంటుంది. మేము అజయ్ అన్న కానీ, చిన్నారన్న, సూర్యనారాయణ, ఇక్కడ పెద్దలందరూ కూడా కలిసి పనిచేసి జరిగింది. దానం నాగేందర్ అన్న ఒక సౌమ్యుడు, మంచి మిత్రుడు, మంచి పనిచేసే వ్యక్తి, ప్రజలతోని అండగా ఉండే వ్యక్తి. అదే కాకుండా దళితులకు ఒక మంచి ప్రోత్సహించే వ్యక్తి. కాబట్టి మేము ఈ వారం రోజుల నుంచి మొన్న జరిగినటువంటి సందర్భం బీజేపీ వాళ్ళు పవర్లో రాగానే మేము కాన్స్టిట్యూషన్ తీసేస్తామని చెప్పిన దాని గురించి అందరం ఏ ముక్త కంఠంగా ముషీరాబాద్లో కానీ ఇక్కడ కానీ ఆయన గురించి చెప్పడం, అలే అలాగే దళితులు ఏకమై, దళితులు, బీసీలు, మైనార్టీలు అందరూ ఏకమై ఈ ఇష్యూని ప్రజలు తీసుకుపోతే మనం ఓటేసే ముందు తెలుసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ పెద్దలు శ్యామరావు ఆధ్వర్యంలో ఆయన మాజీ ఎస్సీసెల్ చైర్మన్ ఉండే, ఆయన సమక్షంలో ఇవాళ వచ్చి ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన సమక్షంలో పనిచేస్తున్నాం. దానం నాగేందర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాడు. మేమందరం కూడా పనిచేస్తున్నాం. అలాగే మన ప్రియతమ నాయకుడు మన సీఎం గారు ఆయన ఆధ్వర్యంలో నాగేందర్ గారిని ఎట్టి పరిస్థితుల్లో గెలిపిస్తామని.
మీడియా సోదరులకు, కార్యకర్తలందరికీ నా నమస్కారం. నా పేరు కట్ట సుభాష్, T P C C O B C department vice chairman. మనందరం కలిసి ఈసారి ఖచ్చితంగా దానం నాగేందర్ గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తున్నాము. తర్వాత మేము సీనియర్స్ అంతా కూడా చాలా గుప్తంగా పనిచేస్తున్నాం. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం నిద్రాహారాలు మానేసి మేము సొంతంగా డబ్బు పెట్టుకొని అన్న కొరకు ఆయనను గెలిపించాలని మేము బాగా కంకణం కట్టు. ఎందుకు ఆయనను గెలిపించాలనేది అంటే, ఇంతవరకు కిషన్ రెడ్డి గారు మూడు పర్యాయాలు ఎమ్మెల్యే గెలిచారు, ఒకసారి మంత్రి గెలిచారు. ఆయన ఇంతవరకు ఈ కాన్స్టిట్యూషన్ పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన నాన్ లోకల్. ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, బడుగు బడుగు వారు వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ సాధక బాధలకు ఆయన తెలియదు. మనిషి ప్రజలతో మమేకమైన లీడర్ కావాలి. కాబట్టి ఆయన ప్రజలతో మమేకం కాడు. కనీసం ఒక తిరుపతి లీటర్ ఏమన్నా వేయడానికి కూడా ఆయన పడిగాపు కలుపుకుంటూ లీటర్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళతో ఉన్న కార్యకర్తలు మొత్తం బీజేపీ దాదాపు నాతో లీటర్ చెప్తున్నా. ఇక్కడ పుట్టి పెరిగిన వాస్తవం, నేను ఇక్కడ నియోజకవర్గ పుట్టి పెరిగిన కాబట్టి పద్దెనిమిదిలో కూడా నేను ఎలక్షన్ల ఎమ్మెల్యే కొట్లాడినప్పుడు ఆయనతో ఫేస్ టు ఫేస్ చెప్పాను, మీరు నాన్ లోకల్ గెలవరని. అప్పుడు కూడా ఆయన ఎమ్మెల్యే ఓడిపోయాడు. ఆయన కిస్మత్ బాగుండి ఎంపీ చేశాడు. పోనీ ఎంపీ అయినాడు, కనీసం మీ అంబర్పేటను పట్టించుకోలేదు, నా సికింద్రాబాద్ పట్టించుకోలేదు, ఏం చేయలేదు. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ గారు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఒకసారి మంత్రిగా చేశారు, మళ్ళీ సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడిగా చేశారు, తర్వాత మేయర్గా కాంటాక్ట్ చేశారు. ఆయన ప్రజలతో మమేకమైన మనిషి కాబట్టి మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అందులో నా బాధ్యత ఓసీ డిపార్ట్మెంట్ వైస్ చైర్మన్గా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుల సోదరులు మేము ఆల్రెడీ స్టేట్ మహాసంఘం, మున్నూరు మహాసంఘంలో డిసైడ్ చేసినాం, ఖచ్చితంగా దానం గాంధీ దానం నాగేందర్ గారికి ఏకంగా హండ్రెడ్ పర్సెంట్ ఓట్స్ చేయాలని. కాబట్టి ప్రతి మున్నూరు కాపు సోదరులకు, కుటుంబాలకు అందరు కూడా నేను వాళ్ళందరి టచ్లో ఉన్నాను. వాళ్ళందరూ కూడా వేస్తాను, నాతో ప్రామిస్ చేశారు. ఈసారి కంప్లీట్ మైనార్టీ సోదరులు, తర్వాత మైనార్టీ సోదరులు, ముస్లిం సోదరులు కానీ క్రిస్టియన్ సోదరులు వాళ్ళందరూ కూడా మాతో మమేకమై చాలాసార్లు ఒక వందల మంది ఫోన్ చేసి, ఎందుకంటే నాకు వేల కాంట్రాక్ట్స్ నేను ఎయిటీలో ఎయిటీన్లో ఎమ్మెల్యే చేసిన కాబట్టి కాబట్టి మేమందరం ఖచ్చితంగా దానం నాగేందర్ గారిని గెలిపిస్తున్నాము. దాదాపు అంబర్పేటలో ఫిఫ్టీ థౌసండ్ లీడ్ ఇస్తూ సికింద్రాబాద్లో రెండు లక్షల మెజార్టీతో గెలిపిస్తామని నేను విన్నవిస్తున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి, అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ. మేమందరం కాంగ్రెస్ పార్టీని గెలిపియాలని ఇక్కడ సీనియర్లు ఉన్నారు, చాలా కాంగ్రెస్ పార్టీ సీనియర్లు పెద్దలు అందరం కలిసి ఎవరు పిలిచినా పిలవకున్నా అంత కాన్స్టిట్యున్సీ అంత ఎవరంతకు వాళ్ళ మనం దానం నాగేందర్ గారిని గెలిపియాలని మేము ఇంటింటికి గడప గడపకు తిరుగుతూ అందరికి చెప్తూ తిరుగుతున్నాము. అందరం ఈరోజు నల్లకుంటలోని అజయ్ ఇంట్లో మేము మమేకమై అందరం మనం అందరం దానం నాగేందర్ గెలిపియాలని అని చెప్పుకున్నాము. కాబట్టి ఇప్పుడు దానం నాగేందర్ అన్న తప్పకుండా గెలుస్తున్నాడు. ఎందుకంటే మన పద్మారావు గారిని ఎవరు గుర్తుపట్టరు, సికింద్రాబాద్ వరకే గుర్తుపడతారు. ఇంకా కిషన్ రెడ్డి గారిని ఆయన చేసింది ఏం లేదు. మాది ఇంతకు ముందే నేను మాట్లాడినా, ఎందుకంటే అంబర్పేట పట్టించుకోడు ఆయన, సికింద్రాబాద్ ప్రజలు ఎడ పట్టించుకుంటాడు? ఆయన ఢిల్లీలు రాష్ట్రాలే తిరిగే రాష్ట్ర అధ్యక్షుడు అని అంబర్పేట ప్రజలకు సున్న చూపిండు. సికింద్రాబాద్ వాళ్ళు ఎందుకు వేస్తారు, వీళ్ళే గెలవలే రచ్చం గెలుస్తాడు. కాబట్టి ఇది కూడా ఒకసారి వేసి చూసిండ్రు కిషన్ రెడ్డి గారికి, అది కూడా ఇక వాళ్ళు కూడా పార్లమెంట్ వాళ్ళు కూడా ఎవరు వేయరు. కాబట్టి మా దానం నాగేందర్ అన్న లక్ష పైన మెజార్టీతోని ఇంకా ఈ ఒక్క ఇరవై ఐదు రోజుల్లో మేము గాంధీ భవన్లో సంబరాలు చేసుకుంటాం. పాత వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరు పిలవకున్నా మేమందరం పెద్ద అన్నలతోని సీనియర్లు ఉన్నారు ఇక్కడ, ఒక్కొక్కరు ఎంతో మంది ముప్పై నలభై ఏళ్ళకి తెలిసిన, మేము కొత్త వాళ్ళం కావచ్చు, కానీ అందరూ ఇటువంటి శ్యామ్ లాంటి వాళ్ళు ఎప్పుడో ఇందిరాగాంధీ టైంలో నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వచ్చిండ్రు అంటే ఎందుకంటే పదేండ్లు కనుమరుగైపోయిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళ వాళ్ళు అదే నమ్ముకొని అట్లనే ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళా కొత్త ఉత్సవం వచ్చింది, మా అలాగా కొత్త ఉత్సవం వచ్చి ఇంటింటికి తిరుగుతున్నాం, గడప గడప తిరుగుతున్నాం. హండ్రెడ్ పర్సెంట్ దానం నాగేందర్ గారు గెలుస్తున్నారు, మెజార్టీతోని గెలుస్తున్నాడు. అంబర్పేట అభివృద్ధి కావాలంటే దానం నాగేందర్ అన్ననే కావాలి. ఎందుకంటే ఇంకా ఈ మురికి కాలువలన్నీ పడి ఈ అమాయకత్వాన్ని ఆ పని చేయని వాళ్ళని పట్టుకొని ఓట్లు వేసే కంటే పార్టీ ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా మారింది, ఈ రోజు కేసీఆర్ని ఎట్లా బొందబెట్టిర్రు అట్లనే అందరిని బొందబెట్టుకుంటూ పోతారు ప్రజలు. కాబట్టి ఈ రోజు దానం నాగేందర్ అన్న హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాడు. ఇరవై ఐదు రోజుల్లో మీకు తెలుస్తుంది, సంబరాలు చేసుకుంటాం మేము గాంధీ భవన్లో. Thank you.
బీజేపీకి ఓటేస్తే రాజ్యాంగం రద్దవుతుంది. కావున అందరూ కూడా ముఖ్యంగా బీసీలు, ఓబీసీలు ముందుకొచ్చి మహిళలు ముందుకు రావాలి. ఎందుకంటే వాళ్ళకు రాజ్యాంగంలో ఎన్నో హక్కులు కల్పించారు. రాజ్యాంగం రద్దు అయితే ఇంటికే పరిమితం అవుతారు ఆడవాళ్ళు. కావున ఓబీసీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్లు అందరూ కూడా దానం నాగేందర్ గారిని గెలిపించుకోవాలి, రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. కాంగ్రెస్ పార్టీలో మనం రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయాలనే ఆలోచనలతో ఎన్నో కాలం నుంచి రాహుల్ గాంధీ గారి కృషికి మనందరం కూడా తోడ్పడి ఆయన ప్రైమ్ మినిస్టర్ చేస్తామన్న ఆశతో ఉన్నాము. కావున అందరికీ, ప్రజలందరికీ విజ్ఞప్తి, రాజ్యాంగాన్ని కాపాడాలంటే కాంగ్రెస్కు ఓటేయాలి.